Hello అండి, welcome back to Six of Wands. ఇది ఒక general collective and timeless tarot reading. Reading మీరు ఎవరికోసమైనా ఎప్పుడైనా చూడొచ్చు. అండ్ రీడింగ్ మీరు చూసే టైంకి మీకున్న సిచ్యువేషన్కి రీడింగ్ రెజొనేట్ అవుతుంది. రెజొనేట్ అయిన పాయింట్స్ మాత్రమే తీసుకోండి, రెజొనేట్ కాని పాయింట్స్ వదిలేయండి. అండ్ రెజొనేట్ అయిన పాయింట్స్ అన్నీ కూడా మేనిఫెస్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకే, సో మీ పర్సన్ కరెంట్ ఎనర్జీస్తో స్టార్ట్ చేద్దాం. సో మీ పర్సన్ కరెంట్ ఎనర్జీస్ ఇక్కడ they want to end something. ఈ పర్సన్ తన లైఫ్లో ఏదో ఎండ్ చేయటానికి డిసైడ్ అవుతున్నారు. Maybe already ended, okay, partially ended. Maybe అదొక రిలేషన్షిప్ అయి ఉండొచ్చు, లేదా ఏదైనా జాబ్ అయి ఉండొచ్చు, ఏదైనా ఏదో ఒక situation which is painful for them, ఆ సిచ్యువేషన్ని వదిలేశారు. సో ఇంకా ఆ రిలేషన్షిప్ are situationship ఏదైతే ఉందో తన లైఫ్లో దాని మీద కొంచెం ఇంకా క్లారిటీ కోసం వెయిట్ చేస్తున్నారు. ఈ పర్సన్ మీకు చెప్తారు, మీతో ఒకవేళ కాంటాక్ట్లో కనుక ఉన్నట్టయితే ఈ పర్సన్ ఈ డీటెయిల్స్ అన్నీ చెప్తారు, ఓపెన్ అప్ అయి చెప్తారు, ఫ్రాంక్గా చెప్పేస్తారు, నా సిచ్యువేషన్ ఇది, నా ప్రాబ్లమ్స్ ఇవి, అదంతా చెప్పిన తర్వాత మీకు అసలు మీతో ఎందుకు నో కాంటాక్ట్లో ఉన్నారో అది కూడా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తారు ఈ person. So very this person is very sweet person. And ఈ పర్సన్ మెంటాలిటీ ఎలాంటిది అంటే, ఏదైనా ప్రాబ్లం వస్తే అది తనే ఫైట్ చేస్తారనమాట. అలాంటి నేచర్. అంటే వెంటనే ఎవరిని హెల్ప్ అడగడం కానీ అలాంటిది కానీ ఉండదు. బట్ ఈ పర్సన్ మీ దగ్గరికి మాత్రమే వస్తారు ఏదైనా హెల్ప్ కావాలంటే, ఇంకెవరి దగ్గరికి వెళ్ళరు. సో అలాంటి నేచర్ ఈ పర్సన్ది. బట్ మీ దగ్గరికి ఎందుకు వస్తారు? ఏదైనా ప్రాబ్లం వచ్చినా, ఏదైనా హెల్ప్ కావాలన్నా ఎందుకు మీ దగ్గరికి వస్తారు అంటే మిమ్మల్ని ఒక ఫాదర్ ఆర్ మదర్ టైప్ ఎనర్జీలో చూస్తున్నారు ఈ పర్సన్. మేబీ మీరు ఒక అండర్స్టాండింగ్ పర్సన్, ఒక సపోర్టింగ్ పర్సన్లా ఉన్నారు మీ పర్సన్కి తన లైఫ్లో. సో మీలాంటి వాళ్ళని తను ఎక్కడా చూడలేదు. సో నా ఈ పర్సన్ మళ్ళీ మీ దగ్గరికి రావడం, మళ్ళీ మీకు తన ప్రాబ్లమ్స్ అన్నీ చెప్పుకోవడం, ఇదంతా కూడా మళ్ళీ రిపీట్ అవుతుందన్నమాట. Maybe in the recent past ఇది జరిగి ఉండొచ్చు, ఇక్కడ రిపీట్ అవుతుంది అని వచ్చింది అని అంటే జరిగింది in the recent past. So now again same cycle me person లైఫ్లో రిపీట్ అవుతుంది. ఓకే, సో ఇక్కడ మీ పర్సన్ మీకోసం ఏమనుకుంటున్నారంటే, మేబీ మీరు ఒక పబ్లిక్లో నేమ్ అండ్ ఫేమ్ ఉన్న పర్సన్ అయి ఉండొచ్చు, లేదా ఒక బిజినెస్ ఓనర్ అయి ఉండొచ్చు, ఒక రిచ్ పర్సన్, ఒక లగ్జరీ లైఫ్ లీడ్ చేస్తున్న పర్సన్ మీరు. ఓకే, సో ఇక్కడ ఈ పర్సన్కి ఒకప్పుడు ఇన్ the recent past ఏమని ఉండేది మీ పర్సన్ మైండ్లో అంటే, మీకు ఒక లైఫ్ పార్ట్నర్గా ఉండాలని కోరిక ఉండేది ఇక్కడ ఈ పర్సన్కి. కానీ అది గ్రాడ్యువల్గా ఆ డిజైర్ ఏదైతే ఉండేదో మీ పర్సన్కి అది డిసపియర్ అయిపోయింది. ఎందుకు డిసపియర్ అయిపోయింది? ఈ పర్సనే డిసపియర్ అయిపోయారు మీ లైఫ్లో. మీ మీద ఉన్న డిజైర్స్ అవన్నీ కూడా పోయినాయి సడన్గా, ఆ ఫీలింగ్స్ అన్నీ వ్యానిష్డ్ అనమాట. కానీ ఎందుకు జరిగింది అనేది మీకు అర్థం కాలేదు. ఎందుకు జరిగింది అని అంటే ఈ పర్సన్కి తన లైఫ్లో మేబీ ఇంకొక పర్సన్ ఎంటర్ అయి ఉండొచ్చు, లేదా తను ఉన్న ప్లేస్ నుంచి ఇంకెక్కడికైనా షిఫ్ట్ అయి ఉండొచ్చు, లేదా ఫ్యామిలీ సిచ్యువేషన్ ఏదో చేంజ్ అయి ఉండొచ్చు. సో అలా ఏదో జరగడం వల్ల మీ మీద ఆ ఫోకస్ అనేది లేకుండా పోయింది. సో తర్వాత మళ్ళీ ఎక్కడైతే మీ పర్సన్ మళ్ళీ ఎప్పుడైతే సింగిల్ అయిపోయారో, తన ప్రాబ్లమ్స్ ఇంకా రోజు రోజుకి పెరిగిపోవడం స్టార్ట్ అయ్యాయో, ఈ పర్సన్ మళ్ళీ మీ వైపు రావాలి, మీతో ఉన్నప్పుడు మీ పర్సన్ చాలా హ్యాపీగా ఉన్నారు ఇలా ఫీల్ అవ్వడం స్టార్ట్ చేశారు. కానీ ఇక్కడ ఏంటంటే ఈ పర్సన్కి కావాల్సింది మెయిన్ థింగ్ ఒక బెటర్ లైఫ్ పార్ట్నర్ కావాలి ఈ పర్సన్కి. సో దానికోసం ఎంతైనా హార్డ్ వర్క్ చేస్తారు, ఎంత ఎఫర్ట్స్ పెట్టమన్నా పెడతారు. రీసెంట్ పాస్ట్లో పెట్టారు, బట్ సంథింగ్ హ్యాపెండ్. మీ ఇద్దరి మధ్య కూడా ఆ రిలేషన్షిప్ ఏదైతే ఉందో ఆ టైంలో అది కూడా బ్రేకప్ అయింది. So now this person is coming to your life not for breakup again. మళ్ళీ బ్రేకప్ చెప్పడానికి రావట్లేదు ఈ పర్సన్. ఈ పర్సన్ మీ లైఫ్లోకి మళ్ళీ ఒక లాంగ్ టర్మ్ రిలేషన్ కోసమే వస్తున్నారు. బట్ మీకు ఇంకా ఆ డౌట్ అనేది ఉంటుంది మీ పర్సన్ పైన, ఎందుకంటే మీ లైఫ్లో ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉన్నారు ఈ పర్సన్. చాలా చాలా సార్లు మిమ్మల్ని గోష్ చేసిన ఈ పర్సన్ ఇప్పుడు సడన్గా వచ్చి నేను ఇప్పుడు చాలా చేంజ్ అయిపోయాను అంటే ఎవరు నమ్మరు. మీరు కూడా అదే సిచ్యువేషన్లో ఉన్నారు, మీరు నమ్మరు. ఓకే, సో మీ ఎనర్జీస్ చెక్ చేద్దాం. ఇక్కడ మీ ఎనర్జీస్ చూస్తే ఇక్కడ మీ ఎనర్జీ సైడ్ ఎలా ఉంది, మీ సైడ్ ఎలా ఉన్న ఎనర్జీస్ అంటే మీకోసం ఇద్దరు ఉన్నారు ఇక్కడ. I see two people chasing after you. One is this person, past person, and one is new. Okay, so past person మీద మీకు చాలా ఇంట్రెస్ట్ ఉండేది, చాలా ఫీలింగ్స్ అండ్ ఎమోషన్స్ ఉండేవి. కానీ అక్కడ ఈ person, past person on and off situation వల్ల మీకు ఆ పర్సన్ పైన కొంచెం డౌట్స్ అనేవి రైజ్ అయ్యాయి. అంటే జెన్యూన్ పర్సనా, నమ్మొచ్చా అనేది మీకు డౌట్ డౌట్ మెయిన్ డౌట్ అనమాట. అలాగ ఫామ్ అయిపోయింది ఆ డౌట్ అనేది, దానంతట అదే వచ్చేసింది ఆటోమేటిక్గా. ఇక్కడ మీరు చాలా ఇంట్రెస్ట్ చూపించేవారు ఈ పర్సన్ పైన, పాస్ట్ పర్సన్ పైన. కానీ అదొక క్యాజువల్ రిలేషన్లా తీసుకున్నారు మీరిద్దరూ కూడా స్టార్టింగ్లో. అండ్ తర్వాత సిచ్యువేషన్స్ చేంజ్ అయిపోవడం వల్ల మీకు కంప్లీట్గా ఆ హోప్ అనేది పోయింది. But now this past person is coming back to your life and one more new person is interested in you. And this new person, ఈ న్యూ పర్సన్ ఎనర్జీస్ ఎలాంటివి అంటే చాలా possessive nature, okay, and dominating and controlling nature అనమాట. సో మీకు ఎలా అనిపిస్తుంది అని అంటే ప్రజెంట్ అసలు టు బీ ఆనెస్ట్ మీరు ఎవరిని చూస్ చేసుకోకూడదు, ఇలా సింగిల్గా ఉంటేనే హ్యాపీగా ఉన్నాను అనిపిస్తుంది మీకు. ఓకే, ఈ competition and this drama type situation ఇదంతా మీకు నచ్చట్లేదు. మీకు ఎలా అనిపిస్తుంది అంటే ప్రజెంట్ మైండ్లో ఎవరూ ఫ్రాంక్గా ఉండట్లేదు, ఎవరూ జెన్యున్గా ఉండట్లేదు, ఇలాంటి ఫీలింగ్లో ఉన్నారు మీరు. But in the future, in the long run మీకు ఎలాంటి పార్ట్నర్ మీతో ఉండాలి అని మీకు అనిపిస్తుందంటే మీకు సపోర్టింగ్గా ఉండాలి, మీ దగ్గర నుంచి ఏమీ ఎక్స్పెక్ట్ చేయకూడదు, అన్కండిషనల్ లవ్ అనేది ఉండాలి. ఈ caste, religion, other traditional sys belief systems ఇవన్నీ ఉంటాయి చాలా ఫ్యామిలీస్ అన్నాక, కానీ అవేమి మీరు కన్సిడర్ చేయట్లేదు ఇక్కడ. But you want an honest person, ఒక జెన్యున్ పర్సన్ కావాలి మీకు అంతే. బట్ ఇక్కడ అదే మీకు ప్రాబ్లం అయిపోయింది. ఇక్కడ ఏంటి, మీకు ఇద్దరితో టూ ఆప్షన్స్ ఉన్నా మీకు ఎందుకు ప్రాబ్లమాటిక్గా ఫీల్ అవుతున్నారు, ఎందుకు ఎవరిని చూస్ చేసుకోలేకపోతున్నారంటే ఆల్మోస్ట్ ఈ టూ పీపుల్ సేమ్ క్వాలిటీస్లో ఉన్నారు, పాస్ట్ అండ్ న్యూ పర్సన్.
పాస్ట్ పర్సన్ ఏంటంటే మీరు చాలా సపోర్టింగ్గా ఉన్నారు, మీరు చాలా nurturing and caring person, very divine type of energy ఉంటుంది మీ దగ్గర. సో అందుకు మీ పాస్ట్ పాస్ట్ పర్సన్ మిమ్మల్ని ఇష్టపడుతున్నారు. And this new person this new person also same. ఈ పర్సన్ మేబీ మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ ద్వారా మీకు పరిచయమైన పర్సను, లేదా మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ నుండి మీ ఫ్యామిలీలోకి ఎంటర్ అవ్వడం అండ్ మిమ్మల్ని అబ్జర్వ్ చేయడం ఇదంతా జరిగింది. బట్ మీకు అదంతా తెలియదు. కానీ ఈ పర్సన్ ఆ పర్సన్ ఓకే. సో మీకేమనిపిస్తుంది అంటే ఓహో మిమ్మల్ని చాలా కాలం అబ్జర్వ్ చేసిన తర్వాత ఇప్పుడు మీ లైఫ్లోకి రావడానికి ట్రై చేస్తున్నారు. సో ఇక్కడ కూడా సేమ్ ప్రాబ్లం ఫేస్ చేయాల్సి వస్తుందేమో, again on and off situation face చేయాలేమో, ఆ డిప్రెషన్, ఐసోలేషన్, ఆ సాడ్నెస్, టీయర్స్ ఇవన్నీ మళ్ళీ నా లైఫ్లో రిపీట్ అవుతాయేమో. So better better to stay single అన్నట్టు ఉంది మీ mind set. Okay, so in the upcoming week అసలు ఏం జరగబోతుంది అంటే వీళ్ళిద్దరిలో వాళ్ళు ఏమనుకుంటున్నారు మీకోసం అని చూస్తే, మీ పాస్ట్ పర్సన్ ఏమనుకుంటున్నారంటే మీరు చాలా shining, you are shining like a diamond. మీరు మీ నేమ్, ఫేమ్, మీ స్టేటస్, మీ ప్రొఫెషన్ ఇదే చూసుకుంటున్నారు మీరు. కాబట్టి మీరు ఇంకెవరిని కేర్ చేయట్లేదు, మీ పాస్ట్ పర్సన్ని కేర్ చేయట్లేదు. సో మీరు ఎప్పుడైతే మీ పాస్ట్ పర్సన్ చేజ్ చేస్తారో అప్పుడు మిమ్మల్ని యాక్సెప్ట్ చేద్దాం, మళ్ళీ రెస్పాండ్ అవుదాం అని చూస్తున్నారు మీ past person. And this new person also same. ఈ న్యూ పర్సన్ ఏంటంటే ఓకే let them come, నేను చేయాల్సింది నేను చేశాను, let them chase మీ అన్నట్టు మీ న్యూ పర్సన్ కూడా ఉన్నారు. బట్ మీరు ఏ ఎనర్జీలో ఉన్నారు ఇక్కడ? You are empress or emperor ఎనర్జీలో ఉన్నారు. Prince of cups, that means you never chase anyone. Okay, మీరు అందరికీ హెల్పింగ్గా ఉంటారు, అందరికీ సపోర్టింగ్గా ఉండొచ్చు, అందరికీ అందరికీ గైడెన్స్ ఇవ్వచ్చు, మంచి గైడెన్స్ ఇవ్వచ్చు. అండ్ మీ రెస్పాన్సిబిలిటీస్ అన్నీ మీరు చాలా జాగ్రత్తగా చూసుకుంటారు. కానీ మీరు ఎవరినైనా చేజ్ చేస్తారా మీ హ్యాపీనెస్ కోసం అంటే నో, నెవర్. ఓకే, అలా అని మీ మీద ఎవరైనా అన్కండిషనల్ లవ్ చూపిస్తే మీరు తప్పకుండా వాళ్ళని యాక్సెప్ట్ చేస్తారు. సో అలాంటి పర్సన్ మీరు. సో ఇక్కడ మీరు ఇద్దరిని చూస్ చేసుకోకుండా సింగిల్గానే ఉండిపోవడానికి రీజన్ ఏంటంటే అది.
సో ఇక్కడ పాయింట్స్ మీకు ఏది రెజొనేట్ అయితే అది తీసుకోండి, రెజొనేట్ అవ్వకపోతే వదిలేయండి. బట్ ఇక్కడ past person and new person energies almost same ఉన్నాయి. వాళ్ళిద్దరికీ మీరు ఒక లైఫ్ పార్ట్నర్గా కావాలి. వాళ్ళిద్దరికీ వాళ్ళిద్దరూ కూడా మిమ్మల్ని సేమ్ ఎనర్జీలో చూస్తున్నారు. ఓకే, అండ్ ఇద్దరూ మీ లైఫ్లోకి మళ్ళీ రిటర్న్ అవుతున్నారు. ఎందుకు అంటే పాస్ట్ పర్సన్ రిటర్న్ అవుతున్నారు, new person they are trying to enter into your life. ఎందుకు అంటే లాంగ్ టర్మ్ కమిట్మెంట్ కావాలి ఇద్దరికీ కూడా. విదిన్ నెక్స్ట్ వీక్ ఈ person, past person new person, two options, ఇద్దరు కూడా మీకు ప్రపోజల్ ఇస్తారు. ఓకే, అండ్ వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏంటి, వాళ్ళ సిచ్యువేషన్ ఏంటి, వాళ్ళ ఫ్యామిలీ కండిషన్ ఏంటి అంతా మీరు అడగకుండానే చెప్తూ ఉంటారు. And they will they will ask you to meet. Okay, so in the upcoming week ఇదంతా జరగబోతుంది. అండ్ మీరు ఏదైతే జాబ్ ఆర్ బిజినెస్ కోసం వెయిట్ చేస్తున్నారో ఈ జాబ్ అండ్ బిజినెస్ కూడా మీకు ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ వరకు సక్సెస్ అనేది చూస్తారు. జాబ్లో ప్రమోషన్స్ కోసం చూసేవాళ్ళు తప్పకుండా ప్రమోషన్స్ అనేవి రాబోతున్నాయి. అండ్ కొంతమందికి మనీ స్టక్ అయిపోయి బాధపడుతూ ఉంటారు. ఈ మనీ స్టక్ అయిపోయి బాధపడుతున్న వాళ్ళకి కూడా ఇక్కడ మనకి ఆ మనీ రిలీజ్ అవ్వబోతుంది అని చెప్ అని అర్థమవుతుంది ఇక్కడ. అండ్ న్యూ బిజినెస్ స్టార్ట్ చేయాలని కూడా చాలామంది వెయిట్ చేస్తూ ఉంటారు. వాళ్ళు తప్పకుండా స్టార్ట్ చేయొచ్చు after this full moon, Feb Feb first అనుకుంటా ఫుల్ మూన్. సో ఆ టైమింగ్స్లో మీరు న్యూ బిజినెస్ అనేది స్టార్ట్ చేయొచ్చు. Okay, so almost new business చేసే వాళ్ళకి, జాబ్స్ చేసే వాళ్ళకి కూడా ఇక్కడ అబండెన్స్, ఫైనాన్షియల్ అబండెన్స్ అనేది రాబోతుంది. సో దాంట్లో అయితే నో డౌట్. అండ్ హెల్త్ విషయానికి వస్తే ఇక్కడ హెల్త్ పరంగా మీరు స్లీప్లెస్ నైట్స్ అయితే గడుపుతున్నారు. చాలామంది స్లీప్లెస్ నైట్స్ గడుపుతున్నారు. ఇక్కడ ఆల్మోస్ట్ మనకి ఫైర్ సైన్స్ ఎక్కువ కనిపిస్తున్నాయి, ఎయిర్ సైన్స్ ఎక్కువ కనిపిస్తున్నాయి. Okay, sleepless nights, because of this sleepless nights మీరు హెల్త్ అనేది స్పాయిల్ చేసుకుంటున్నారు. ఎందుకు అంటే అసలు ఎందుకు నిద్రపోవట్లేదు మీరు, నిద్ర ఎందుకు పట్టట్లేదు మీకు అంటే మీకు నెంబర్ ఆఫ్ ప్రాబ్లమ్స్ ఉన్నట్టుగా మీరు ఫీల్ అవుతున్నారు. కానీ మీకు చెప్పాలంటే మీకు ఉన్నది ఓన్లీ రిలేషన్షిప్ ప్రాబ్లం.
ఒక టెన్ పర్సెంట్ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్లో ఉన్నారు ఇక్కడ. కానీ రిలేషన్షిప్ ప్రాబ్లమ్స్ వల్ల మీకు అసలు ఆ స్లీప్లెస్ నైట్స్, నైట్ మేర్స్ ఇవన్నీ కూడా స్టార్ట్ అవుతున్నాయి. సో ఎవరైతే ఈ ప్రాబ్లంతో బాధపడుతున్నారో స్లీప్లెస్ నైట్స్ అండ్ కొంతమందికి నైట్ మేర్స్, పీడకలలు వస్తూ ఉంటాయి ఎక్కువ. అండ్ ఆ నైట్ అవుతుంది, సైలెంట్గా అయిపోతుంది వరల్డ్ అంతా. ఆ టైంకి మీకు ఏవేవో మీ నెగిటివ్ థాట్స్ అనేవి స్టార్ట్ అవుతాయన్నమాట. అంటే ఉన్నది లేనట్టు, లేనిది ఉన్నట్టు మీకు మైండ్లో అట్లా ఆ థాట్స్ వస్తూ ఉంటాయి. అదంతా నెగిటివిటీ. సో ఈ నెగిటివిటీ పోవాలి, మీరు హ్యాపీగా నిద్ర పట్టాలి మీకు అనుకుంటే, మీరు పడుకునేటప్పుడు మీరు ఎటు ఎటువైపు అయితే మీరు హెడ్ పెట్టుకుని పడుకుంటారో అక్కడ ఒక కాపర్ గ్లాస్లో వాటర్ వేసి దాంట్లో కొంచెం ప్యూర్ వాటర్ వేయండి. ఏ వాటర్ పడితే ఆ వాటర్ వేయొద్దు. ప్యూర్ వాటర్ వేసి మీ తల దగ్గర పెట్టుకుని పడుకోండి, ఎక్కడైతే మీరు హెడ్ ఎటువైపు పెట్టుకుంటారో అక్కడ. తర్వాత మార్నింగ్ లేచిన తర్వాత ఆ వాటర్ని ప్లాంట్స్లో పోసేయండి. ఓకే, ఈ పీడకలలతో ఎవరైతే బాధపడుతూ ఉంటారో వాళ్ళందరూ ఇది ఈ చిన్న టెక్నిక్ చేసి చూడండి, హ్యాపీగా పడుకుంటారు మీరు. అండ్ చాలామంది బ్లాక్ మ్యాజిక్ చేశారా చేయలేదా, వీటితో ఎక్కువ ఈ థాట్స్ ఎక్కువ ఉంటాయి. అది ఎందుకు వస్తుంది అంటే అది కూడా some kind of negative energy. మీ చక్రాస్లో నెగిటివ్ ఎనర్జీ నిండిపోయింది, ఫుల్ ఆఫ్ బ్లాకేజెస్ ఉన్నాయి మీ చక్రా సిస్టమ్ నిండా. అండ్ మీ ఆరా బ్రేక్ అయిపోయింది అనుకోండి, క్రాక్స్ ఇస్తుంది ఆరా. నెగిటివ్ ఎనర్జీ ఎక్కువైపోతే మన బాడీ చుట్టూ ఆరా ఉంటుంది కదా, అది క్రాక్స్ ఇస్తుంది. ఆ క్రాక్స్ ఇచ్చినప్పుడు మీకు ఏమనిపిస్తుందంటే ఇంకా మీ లైఫ్ మొత్తం కొలాప్స్ అయిపోయింది, లైఫ్లో హోప్ అనేది లేదు అనే థాట్ వచ్చేస్తుంది, ఆ ఫీలింగ్ వచ్చేస్తుంది. ఓకే, సో అలాంటి థాట్స్ అన్నీ పోవాలి, చాలా పాజిటివ్ ఎనర్జీతో మీరు ఉండాలి అని అంటే మీరు ఈ ఇప్పుడు నేను చెప్పిన టెక్నిక్ ఉపయోగించండి. ఓకే, అండ్ ఎవ్రీ ఫ్రైడే మీరు ఏం చేయాలంటే ఈవినింగ్ టైంలో మీరు అది వేస్తారు కదా, ధూపం అంటారు, ధూపం వేయండి ఈవినింగ్ టైంలో, Friday and Tuesday every week చేయండి. రోజు చేయగలిగితే అది కూడా చేసుకోవచ్చు. సో ఇలా చేయడం వల్ల కూడా మీకు ఈ బ్లాక్ మ్యాజిక్ భయం ఇదంతా కూడా తగ్గిపోతుంది అండ్ మీ ఆరా కూడా ఇంప్రూవ్ అవుతుంది. ఓకే, తులసి వాటర్ అని దొరుకుతుంది, అది కూడా తాగొచ్చు మీరు. మీరు ఒక గ్లాస్ ఆఫ్ వాటర్లో తులసి లీవ్స్ వేసుకుని అవి ఆ వాటర్ని ఒక అరగంట ఉంచి తర్వాత ఆ వాటర్ని తాగండి. అలా తాగడం వల్ల కూడా మీ బాడీలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అనేది బయటకు పోతుంది. అండ్ రుద్రాక్ష బీడ్స్ అని ఉంటాయి, వాటర్ థెరపీ రుద్రాక్ష బీడ్స్ అని ఉంటాయి. అవి మీరు నైట్ టైం ఒక గ్లాస్ ఆఫ్ వాటర్లో అవి వేసేసుకుని దానిపైన లిడ్ పెట్టేసి పడుకోండి. మార్నింగ్ లేవగానే మీరు ఫస్ట్ అదే తాగాలి ఆ వాటర్. అలా తాగితే మీకు నా నెగిటివ్ ఎనీ ఎనర్జీ పోతుంది అండ్ చక్రాస్లో బ్లాకేజెస్ రిమూవ్ అవుతాయి అండ్ నెగిటివ్ థింకింగ్ అనేది పోతుంది. మీ మీద ఎవరైనా బ్లాక్ మ్యాజిక్ కనుక చేసుంటే అదేమీ కూడా మీ మీద వర్క్ చేయదు. మొత్తం పాజిటివిటీ అనేది ఉంటుంది, ఎనర్జీ పాజిటివ్ ఎనర్జీ ఎక్కువ రిసీవ్ చేసుకోగలుగుతారు మీరు. ఓకే, సో ఈ రుద్రాక్ష వాటర్ థెరపీ బీడ్స్ ఎవరికైనా కావాలనుకుంటే నాకు మెసేజ్ చేయండి, నేను పంపిస్తాను. ఓకే, సో నెక్స్ట్ ఏంటంటే ఇన్ the coming week me person ఎప్పుడైతే మీకు మళ్ళీ కాంటాక్ట్లోకి వస్తారో ఆర్ ఆల్రెడీ కాంటాక్ట్లో ఉన్నారో, ఈ పర్సన్ ఏమైనా డిసైడ్ చేసి వస్తున్నారంటే మీ పాస్ట్ పర్సన్ ఈ నో కాంటాక్ట్ సిచ్యువేషన్ మళ్ళీ రిపీట్ అవ్వకూడదు లైఫ్లో అని డిసైడ్ అయ్యి వస్తున్నారు. ఎందుకంటే మేబీ మీరు కొంచెం కౌన్సిలింగ్ ఏదో ఇచ్చినట్టుగా అర్థమవుతుంది ఇక్కడ మీ పర్సన్కి. ఎందుకు ప పదే పదే కౌన్సిలింగ్ ఇచ్చే సిచ్యువేషన్ తీసుకొస్తున్నారు, why no contact, ఇదంతా చెప్పి ఉండొచ్చు మీరు మీ పర్సన్కి. అండ్ ఈ పర్సన్ ఇప్పటికీ అర్థం చేసుకున్నారు, ఓకే నిజమే మీరు చెప్పేది కూడా నిజమే అని అర్థం చేసుకున్నారు ఇక్కడ. Okay, so now this person me past person ఈసారి మాత్రం మీకు నో కాంటాక్ట్ కానీ ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ కానీ ఇవేమీ కూడా రిపీట్ అవ్వకుండా చాలా జాగ్రత్త పడతారు. అండ్ తన వే ఆఫ్ టాకింగ్ కూడా చాలా సాఫ్ట్గా ఉంటుంది. మేబీ ఇన్ the past చాలా యారోగెంట్గా మాట్లాడేవారు మీతో. సో ఇదం అదంతా కూడా పోతుంది ఇప్పుడు. మీరు ఎలా మీ పర్సన్తో మాట్లాడుతున్నారో, మీరు ఎంత ప్రాబ్లమాటిక్గా ఉన్న సిచ్యువేషన్ని చాలా పీస్ఫుల్గా హ్యాండిల్ చేస్తారు మీరు. సో మీ పర్సన్ కూడా అదే నేర్చుకుంటారు మీ దగ్గర. సో ఆల్రెడీ ఈ పర్సన్ వే ఆఫ్ టాకింగ్ అనేది చేంజ్ అయింది, మీరు అబ్జర్వ్ చేస్తారు ఈ సెకండ్ ఛాన్స్ ఇచ్చినప్పుడు మీరు. ఓకే, సో చాలా చేంజెస్ అనేవి కనిపిస్తున్నాయి ఇక్కడ మీ పర్సన్లో. And this new person on and off situation repeat చేసే పర్సన్ కాదు. ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ ఆ పర్సన్కి తెలియదు. ఆ పర్సన్కి ఏంటంటే ఎప్పుడు కాంటాక్ట్లోనే ఉంటారు. ఒకవేళ మీరు మెసేజ్ చేయకపోయినా కాల్ చేయకపోయినా వెంటనే కంగారు పడి పదే పదే కాల్ చేయడం, మెసేజ్ చేయడం లాంటివి చేస్తూ ఉంటారు చాలామంది. అలాంటి టైప్ పర్సన్ ఈ న్యూ పర్సన్, అలాంటి నేచర్. సో ఇద్దరికి కొన్ని విషయాల్లో డిఫరెన్సెస్ అనేవి ఉన్నాయి. ఓకే, ఈ పర్సన్ న్యూ పర్సన్ ఏంటంటే మిమ్మల్ని ఒక ఫ్యామిలీ మెంబర్గా చూస్తారు. ఆల్రెడీ తన ఫ్యామిలీ ఏదైతే ఉంటుందో వాళ్ళ ఫ్యామిలీ, ఆ ఫ్యామిలీలో మిమ్మల్ని ఒక ఫ్యామిలీ మెంబర్లా చూస్తారు. ఒక ఫ్యామిలీ మెంబర్తో మాట్లాడుతున్నట్టు మాట్లాడతారు మీతో. స్టార్టింగ్ నుండి మీరు అబ్జర్వ్ చేస్తారు. వాళ్ళ ఇంట్లో ఏం జరిగినా మీకు వెంటనే వీడియోస్ పంపడం, మీకు ఇదంతా చూపించి మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం, ఇదంతా ఉంటుంది. అదొక some kind of divine connection, divine energy, not connection, sorry, అది some kind of divine energy అనమాట. ఈ సెకండ్ పర్సన్, న్యూ పర్సన్ ఎవరైతే ఉంటారో వెరీ స్పిరిచువల్ పర్సన్ కూడా. ఓకే, సో ఇది మీ past energy and present energy, new energy. So significant number మనకి ఇక్కడ ఫైవ్. అండ్ కామెంట్ సెక్షన్లో మీరు triple one with triple five అని టైప్ చేసి ఈ పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. సో ప్రజెంట్ మీరు ఎవరినైనా చూస్ చేసుకుంటారా వీళ్ళిద్దరిలో అంటే let time decide. మీరు ఉన్న ప్రజెంట్ ఎనర్జీ ఏంటి అని అంటే మీ లైఫ్లో ఎవరు వద్దు, మీరు సింగిల్గానే ఉంటే హ్యాపీగా ఉంటారు మీరు, అలా డిసైడ్ అయ్యారు మీరు ప్రజెంట్. బట్ ఈ two people they both will start chasing you. ఈ చేజింగ్ ఎలా ఉంటుంది అని అంటే మీరు ఎస్ చెప్పే వరకు చేజ్ చేస్తారు ఈ person, this past person. But new person ఏంటంటే మీరు తనిచ్చే ప్రపోజల్ యాక్సెప్ట్ చేయకపోయినా మీరు జస్ట్ ఒక ఫ్రెండ్లా ఉండమని కూడా రిక్వెస్ట్ చేస్తారు. అలాంటి energy new person. Okay, but this past person మిమ్మల్ని ఓన్లీ జస్ట్ లైఫ్ పార్ట్నర్గా మాత్రమే ఉండాలి, ఫ్రెండ్షిప్ కాదు, ఇలా ఫోర్స్ చేస్తారు కొంచెం మిమ్మల్ని. ఓకే, ఎనీవే ఎవరిని చూస్ చేసుకుంటారో మీ డెసిషన్ ఏంటి అనేది మీరే డిసైడ్ చేసుకోవాలి అది. Okay, so universe just guidance ఇస్తుంది మీకు, తర్వాత డెసిషన్ అనేది మీదే. ఓకే, సో రీడింగ్లో రాసుల విషయానికి వస్తే మేష, సింహ, ధనుష్ రాసులు, మిథున, తుల, కుంభ రాసులు ఎక్కువ కనిపిస్తున్నాయి. మీన రాశి కూడా కనిపిస్తుంది. ఓకే, అండ్ వీడియోలో మీకు రెజొనేట్ అయిన పాయింట్స్ అన్నీ మేనిఫెస్ట్ చేసుకోండి, రెజొనేట్ కాని పాయింట్స్ వదిలేయండి. ఓకే, అండ్ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి తప్పకుండా షేర్ చేయండి. వీడియో లైక్ చేసినప్పుడు హై పాయింట్స్ కూడా తప్పకుండా ఇవ్వండి. వీడియో ఎక్కువ మందికి రీచ్ అవ్వడానికి ఈ హై పాయింట్స్ అనేవి ఉపయోగపడతాయి. ఓకే, అండ్ వీడియోలో ఒక్క పాయింట్ కూడా మీకు రెజొనేట్ అవ్వలేదు అనుకుంటే వీడియో మీది కాదు, ఆ పాయింట్ కూడా కొంచెం కేర్ఫుల్గా చూడండి. అండ్ వీడియో ఇంతటితో వదిలేస్తున్నానండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Sending love and light.